హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి అండి. ఈరోజు బ్లాక్ డే అని నేను సోల్డియర్స్కి వాళ్ళ ఫ్యామిలీస్కి నిన్న వీడియో ఒకటి అంకితం చేశాం కదా మనం మన ఛానల్ నుండి. అయితే దోస్తులు, ఈరోజు మా స్కూల్లో మేము అదే ఇంటరాక్షన్ నడిచింది. బ్లాక్ డే పర్పస్గా మేము స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్లో సోల్డియర్స్ గురించే మాట్లాడుకున్నాము, వాళ్ళనే మేము గుర్తు చేసుకున్నాము. అయితే ఒక అమ్మాయి ఉంటుంది, అసలు గ్రేట్ ఫీల్ అన్నట్టు. ఎస్, ఆ అమ్మాయి పేరు నేను చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. అసలు ఆ అమ్మాయి అంతలాంటి ఆన్సర్ చేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సాధ్విక అని ఒక బెస్ట్ స్టూడెంట్ అండి, ఫ్రమ్ సెవెంత్ క్లాస్. అసలు నేను ఎవరు పిల్లల పేరు చెప్పాలంటే చెప్పొద్దు చెప్పొద్దు అనుకునేదానిగా. ఆ గొప్ప మనసు చూడండి ఎంత బాగా ఆలోచించిందో. అరే అయితే త్రీ స్లోగన్స్ నేర్పించాను, చేపించాను. నెంబర్ వన్ ఏంటంటే I do for the nation, నేను ఏం చేసినా దేశం కోసం చేస్తాను అని ఒకటి number one slogan. Number two, I live I live for the nation, నేను దేశం కోసం బ్రతుకుతాను. అంటే నా ఫ్యామిలీ నేను నా కోసం బ్రతుకుతాను, కానీ దేశానికి ఉపయోగపడేలాగా నా ఫ్యామిలీ నేను అలా ఉంటాము అని I live I live for the nation అని చేపించాను. నెంబర్ త్రీ ఏంటంటే I die for the nation, నేను దేశం కోసం చచ్చిపోవడానికి కూడా రెడీగా నిలబడతాను అని మీనింగ్ అనమాట. అయితే ఈ మూడు స్లోగన్స్ ఇచ్చాను, దాని మీనింగ్ ఏంట్రా అని ఒక్కొక్కరిని, అంటే ఎవరి ఇన్నర్ ఫీలింగ్ వాళ్ళది కదా అండి. I do for the nation అంటే ఏంట్రా ఎక్స్ప్లెయిన్ చేస్తావా అని ఒక్కొక్కరిని అలా పిల్లలు కనీసం ఒక ఎయిటీ నైంటీ మెంబర్స్ ఉంటారు నా దగ్గర మార్నింగ్ క్లాస్లో. అలా అడిగాను, ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీలింగ్ చెప్పారు. The best answer ఎవరు ఇచ్చారంటే I die for the nation అని. అంటే అది తప్పారా మరి, మనము మనము దేశమే కాదు కదా మనల్ని తీసుకొచ్చింది, మన పేరెంట్స్ కదరా, మరి వాళ్ళని మనం చీట్ చేసినట్టు కదా. వాళ్ళు మనకి బర్త్ ఇస్తే, వాళ్ళు మనకు జన్మనిస్తే వాళ్ళకి ఉపయోగపడాలి, కానీ మనం దేశం కోసం చచ్చిపోవడానికి రెడీ అయితే మరి మన పేరెంట్స్ని ఎవరు చూసుకుంటారా అంటే ఒకటి లేచిండు వాడు, అది చాలా తప్పు మిస్, మనం ఒకసారి చచ్చిపోయినామంటే ఇక మళ్ళీ పుట్టం కాబట్టి చచ్చిపోవాలని కోరుకోవద్దు, మనం బతికే ఏదైనా చేయాలని కోరుకోవాలని వాడు చెప్పిండు. సరే, వాడి ఇంటెన్షన్ వాడు కరెక్టే కావచ్చు, కానీ ఈ బెస్ట్ ఆన్సర్ ఏమొచ్చిందంటే నాకు ఇవాళ సాధ్విక అని ఒక అమ్మాయి అండి. అబ్బా ఎంత బాగా answer, miss I die for the nation అనేది చాలా గ్రేట్. ఇవాళ చచ్చిపోతాం కావచ్చు, చావుకు పెద్ద చిన్న ముసలి ముతక వయసు తేడా ఉండదు మిస్, ఎప్పుడైనా చచ్చిపోయేది, అది దేశం కోసం వీరమరణం చెందితే అది చరిత్రలో నిలిచిపోతుంది అనేసి అని ఆ అమ్మాయి కొంతమంది చెప్పారు. ఈ అమ్మాయి కూడా అదే విషయం చెప్పింది. ప్లస్ మనం అనుకుంటాము వాళ్ళు చచ్చిపోయామని, చచ్చిపోయారని. కాదు మిస్, వాళ్ళు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ చచ్చిపోయారు. కానీ మిస్, వాళ్ళు ఇంకా మన గుండెల్లో అలా నిలిచిపోయి ఉన్నారు లైఫ్ లాంగ్. ఇంకా వీరమరణం పొందారు. వాళ్ళు చచ్చిపోలేదు మిస్, వాళ్ళు ఇంకా మన బ్రెయిన్లో, మన హార్ట్లో. ఈరోజు నేను మనం వాళ్ళని గుర్తు చేసుకొని మనం సెలబ్రేట్ చేసుకుంటాను, వాళ్ళ వాళ్ళ గురించి ప్రౌడ్గా చెప్పుకుంటాను ఈరోజు మన క్లాస్లో. అంటే వాళ్ళు ఎక్కడ చచ్చిపోయారు మిస్? కొంతమంది ఉండరు, చనిపోగానే లెవెన్ డేస్కి ఖతం అవుతుంది. అలా కాదు అని చెప్పింది. గ్రేట్ కదా. అంత గ్రేట్ వర్డ్స్ చెప్పినటువంటి మా స్టూడెంట్కి మీరందరూ మీ యొక్క కమెంట్స్తో అమ్మాయికి ఏమి మాటలు చెప్తారో కొంచెం కమెంట్ రూపంలో చెప్పండి. ఖచ్చితంగా అలాంటి గొప్ప మనసుకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాంటి ఈ టీచర్కి కూడా ఒక లైక్, కమెంట్, సబ్స్క్రైబ్.